హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్ గౌడ్. ఉద్యోగులంతా క్రమశిక్షణతో పనిచేయాలని యాదాద్రి జిల్లా అదనపు కలెక్టర్ భాస్కర్రావు అన్నారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా తెలంగాణ గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం డైరీ క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగుల JAC chairman Mandadi Upender Reddy, Bhuvanagiri RDO Krishna Reddy, Choutuppal RDO Shekhar Reddy, Telangana ఉద్యోగ joint action committee chairman DRDO Nagireddy, TGO జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ ప్రసాద్ గౌడ్, శ్రీనివాస్, ధరణికోట భగత్, మహమ్మద్ ఖదీర్, ఉద్యోగ సంఘాల నాయకులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగుల ఆత్మీయ సమావేశానికి చేసినటువంటి అలాగే ఉద్యోగుల జేఏసీ చైర్మన్, టీజీఓ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు ఉపేంద్ర గారికి, అలాగే టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు భగత్ గారికి, ఆర్డీఓ భువనగిరి కృష్ణారెడ్డి గారికి, ఆర్డీఓ చౌటుప్పల్ శేఖర్ రెడ్డి గారికి, డిఆర్డిఓ నాగిరెడ్డి గారికి, టీజీఓస్ జిల్లా సెక్రటరీ సీనన్న గారికి, టీఎన్జీఓస్ జిల్లా సెక్రటరీ ఖదీర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అసోసియేషన్ రాష్ట్ర బాధ్యులు నాగబాబు గారికి, వేదికపై ఉన్నటువంటి ఇతర అసోసియేషన్స్ రాష్ట్ర ప్రతినిధులు మరియు జిల్లా సంఘ బాధ్యులందరికీ, ముఖ్యంగా కరుణాకర్ గారు, మన మెడికల్ ఫోరం, ఎంపీడీఓ ఫోరం, అలాగే ముందున్నటువంటి జిల్లా అధికారులు, ఫోరం కార్యదర్శులు, అధ్యక్షులు, అలాగే పత్రికా విలేకరులు, హాజరైనటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగులందరికీ కూడా ఇది కొంత ఆలస్యమైనప్పటికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గత 10 సంవత్సరాలుగా నూతన సంవత్సరం సందర్భంగా జిల్లాలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, అధికారులు, జిల్లా కలెక్టర్లు అందరూ కూడా ఒక ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకొని వివిధ సంఘాలకు సంబంధించిన డైరీ క్యాలెండర్ ఆవిష్కరించుకోవడం అనేది మనకు ఆనవాయితీగా ఉంది. గత 10 సంవత్సరాల్లో ఒక పోయిన సంవత్సరం మాత్రం అనివార్య కారణాల వల్ల చాలా అంటే చిన్న పరిధిలో కలెక్టర్ గారి ఛాంబర్లో మనం ఆవిష్కరించుకోవడం జరిగింది. మనం లాస్ట్ టైం మిస్ అయినందుకు మనకు వెల్తీగా అనిపించింది. కాబట్టి మన ఆనవాయితీని కొనసాగిస్తూ ఈ సంవత్సరం అందరం కలిసి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా అధికారులు, ఉద్యోగులు, వివిధ సంఘాల బాధ్యులందరూ కలిసి తిరిగి ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకొని ఆవిష్కరించుకోవడానికి ఉపేంద్ర గారి నేతృత్వంలో నిర్ణయించుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా మనం ఈరోజు ఈ కార్యక్రమం, ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు ఏదైనా పిలుపు ఇస్తే ఉద్యోగులంతా కూడా విధిగా హాజరైతేనే మనం అనుకున్నటువంటి ఏదైతే హక్కులు కానీ మన డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో నెరవేరుతాయి. కాబట్టి ఇంతకుముందు మన మిత్రుడు చెప్పినట్టు ఉద్యోగ సంఘం అంటే ఏదైనా కార్యక్రమం ఇస్తే మనం ఇతర రోజుల్లో చూస్తుంటాం, వాళ్ళు ఏదో పూర్తి స్థాయిలో పనిచేస్తున్నట్టు మనం ఇక్కడ మన ఉద్యోగం గురించి మనం అనుకోవడం తప్పు కాదు. ఏదైతే సంఘం పిలిపించి మనం సంవత్సరంలో ఒకటి రెండు సందర్భాల్లో ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం. ఎప్పుడు లేనిది మనం ఏదైతే మీటింగ్ కాల్ చేసినప్పుడు అసోసియేషన్ తరఫున ఆ రోజు మాత్రమే వాళ్ళకి పని గుర్తొస్తుంది, అటెండ్ కావడానికి వెనక ముందు అవుతుంటారు. మిత్రులారా, ఎప్పుడైతే సంఘం పటిష్టంగా ఉంటుందో అప్పుడే మనం అనుకున్నటువంటి డిమాండ్స్ కానీ మన హక్కులు కానీ మనకు వచ్చిన సమస్యలు కానీ పరిష్కారం అవుతాయి. కాబట్టి ఉద్యోగ సంఘాల తరఫున ఎప్పుడైనా పిలిపిస్తే అందరూ కూడా విధిగా హాజరవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఇక్కడ నేను సంఘాల పేర్లు ఎందుకు చదివినా అంటే వేరే జిల్లాలలో ఏ సంఘం సంబంధించిన డైరీ క్యాలెండర్ వాళ్ళు విడిగా రిలీజ్ చేయడం జరుగుతుంది. కానీ ఒక యాదాద్రి జిల్లాలో మాత్రమే అన్ని సంఘాలు కలిసి ప్రతి సంవత్సరం ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన సంఘంలో కానీ ప్రతి సంఘంలో కానీ రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో వారి సంఘం తరఫున బాధ్యతలు నిర్వర్తిస్తుంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఎలాంటి భేషజాలు పోకుండా జిల్లా జేఏసీ పక్షాన మనం డైరీ క్యాలెండర్ రిలీజ్ ఏర్పాటు చేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో ఆ దాన్ని మనం ఖచ్చితంగా అందరం కలిసి చేసుకోవాలనే నిర్ణయంతో ఎప్పుడు వస్తారు. ఈ రోజు మనం అందరం కూడా కలిసి ఉన్నామని చెప్పడానికి నేను సంఘం సంఘం పేరు చదివిన. ఇక్కడ ఒక డిపార్ట్మెంట్ కానీ ఒక సంఘం కానీ కాదు, ఏ ఉద్యోగి కష్టం వచ్చినా సరే ఇక్కడ నేను ఇప్పుడు ఇన్ని 15-20 శాఖలకు సంబంధించిన సంఘాలు ఇక్కడ ఉన్న వాళ్ళు చదివినా మొత్తం 50-60 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఏ ఒక్క ఉద్యోగికి ఏ డిపార్ట్మెంట్లోని ఏ చిన్న ఉద్యోగికి కష్టం వచ్చినా సరే అన్ని శాఖలు దాదాపు 60-60 శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగులు అధికారులు కూడా వచ్చి వారికి అండగా నిలుస్తారు. ఇలాంటి అండగా అంటే ఏ ఉద్యోగికైనా సమస్య వచ్చినప్పుడు అందరూ కలిసి అండగా నిలిచినటువంటి సందర్భాలు చరిత్రలో ఎన్నో విషయం. నేను దాదాపు 27 సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తున్నా. ఏ శాఖలో ఏ చిన్న ఉద్యోగికి సమస్య వచ్చినా సరే ఉపేంద్ర నేతృత్వంలో అందరం కూడా కలిసికట్టుగా పోయి ఒక స్వీపర్కి వచ్చినా పోయాం, ఒక జిల్లా అధికారికి వచ్చినా పోయాం, ఒక మున్సిపల్ శానిటేషన్ సిబ్బందికి సంబంధించి వచ్చినా పోయాం, ఒక డిప్యూటీ తహసీల్దార్కి వచ్చినా పోయాం, ఒక పంచాయతీ సెక్రటరీకి వచ్చినా పోయాం. మనం అధికారి కింది స్థాయి ఉద్యోగి అనే తారతమ్యం లేకుండా ఎప్పుడు ఏ ఉద్యోగికి సమస్య వచ్చినా సరే అందరం కలిసి ఎదుర్కొన్నాం, దాన్ని మనం అందరం కలిసి పరిష్కరించుకున్నాం. కాబట్టి మీరు అందరూ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, ఎప్పుడు సంఘాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఇచ్చినా మనం విధిగా హాజరు కావాలి, యునైటెడ్గా ఉండాలి. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో సంఘాలు ఎక్కువైనందుకు ప్రతి ఒక్కరు ఏదో ఒక సంఘానికి బాధ్యులుగా ఉంటున్నారు. నాదే ఉంది అంటే మనం సంఘ బాధ్యులుగా ఉన్నామంటే దాన్ని దర్పాన్ని ప్రదర్శిస్తానుకో, నేను సంఘం లీడర్ అని చెప్పేసి ఇంకొకరికి ఇబ్బంది కల్పిస్తానుకో ఆలోచిస్తే మాత్రం తప్పు మిత్రులారా. అది మనం అధికారి అయినా ఉద్యోగి అయినా సరే మనం అధికారులు, ఉద్యోగులు సమన్వయంతో పనిచేసినప్పుడు మాత్రమే మనం ఏదైతే డిపార్ట్మెంట్ సంబంధించిన కాస్ట్ ఉంటుందో అది సక్సెస్ అవుతుంది. అధికారిగా నేను గొప్పవాడిని, నేను చెప్పినా, నేను నడిపించిన అని చెప్పేసి అధికారి అనుకున్నా తప్పే, ఉద్యోగులు మేము లేకపోతే అధికారి పనిచేయాలనుకున్నా తప్పే. అధికారులైనా ఉద్యోగులైనా సమన్వయంతో పనిచేయాలి. మనం ఒక సంఘానికి బాధ్యులుగా ఉన్నామంటే దానికి ఉపయోగపడటానికి పనిచేయాలి తప్పితే అదేదో మనం చూపించుకోవడానికి, దర్పం ప్రదర్శించడానికి అనుకుంటే మాత్రం తప్పు మిత్రులారా. మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలి. జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి పథకాలను సకాలంలో పూర్తి చేయడానికి, ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కూడా అధికారులు, ఉద్యోగులు కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా జిల్లాలో గత 30 సంవత్సరాలుగా ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యల మీదనే తన దృష్టి పెట్టి ఉద్యోగుల సంక్షేమమే తన ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మందడి ఉపేంద్ర రెడ్డి అన్న గారు దాదాపు ఒక 10 సంవత్సరాల క్రితం అసోసియేట్ అధ్యక్షులుగా ఉండేవారు. వారికి ఒక పదోన్నతి వచ్చింది. అయినప్పటికీ కూడా ఆయన ఒకవేళ ఆ రోజు అదే పదవిలో కొనసాగుంటే టీఎన్జిఓస్లో రాష్ట్ర స్థాయిలో అత్యున్నత స్థానంలో ఈ రోజు నుండి దాదాపు ఒక 15 సంవత్సరాలు చేస్తుండే. అంటే రాష్ట్ర టీఎన్జిఓ అధ్యక్షుడిగా 15 సంవత్సరాలు పనిచేసే అవకాశం ఉండే, రాష్ట్ర జేఏసీ అధ్యక్షుడిగా పనిచేసే అవకాశం ఉండే. కానీ ఈ ప్రాంత ఉద్యోగుల పట్ల ఉన్నటువంటి మమకారంతో ఇక్కడ నుంచి నేను రాష్ట్ర స్థాయిలో కొనసాగితే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగానో రాష్ట్ర అధ్యక్షుడిగానో ఉంటే నేను ఈ ప్రాంత ఉద్యోగాలను వదిలి ఎక్కువ నేను రాష్ట్ర స్థాయిలో గడపాల్సి వస్తుందన్న అన్న ఆలోచనతో ఈ ప్రాంత ఉద్యోగులకు ఉన్నటువంటి అనుబంధాన్ని విడవలేక ఆయన టీజీఓస్ జిల్లా అధ్యక్షుడిగా, అంటే టీఎన్జిఓస్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడిగా చేసి రాష్ట్ర అధ్యక్షుడిగా అయ్యే అవకాశం ఉన్నటువంటి ఉపేంద్ర అన్న జిల్లా టీఎన్జిఓస్ అధ్యక్షుడిగా, టీజీఓస్ అధ్యక్షుడిగా చేసిండు. అయినప్పటికీ కూడా ఆయన ఒక 3-4 ఇయర్స్ చేసిన తర్వాత టీఎన్జిఓస్ యూనియన్లో ఆయనకు ఉన్నటువంటి అనుభవాన్ని, ఆయన చేసినటువంటి విశేష సేవల్ని గుర్తించినటువంటి ఇప్పటి ప్రస్తుత టీజీఓస్ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరు సీనన్న గారు ఉపేంద్రన్నని మొదటగా రాష్ట్ర కోశాధికారిగా నియామకం చేయడం జరిగింది. అలాగే గత నెల 31వ తారీఖు అంటే డిసెంబర్ 31 రోజు వారిని తిరిగి టీజీఓస్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మీరందరూ కూడా కరతాళ ధ్వనుల మధ్య అన్నగారిని అభినందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. వారు ఇంకా దాదాపు 7-8 సంవత్సరాల సర్వీస్ ఉంది అన్నకి. టీజీఓస్ లో కూడా వారు అత్యున్నత స్థానానికి ఎదిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి అన్న, మీకు ఈ వేదిక ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొక మారు మీ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాను. ఈ సందర్భంగా మన ఉద్యోగులందరికీ మరొకసారి విజ్ఞప్తి ఏంటంటే, జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో, అలాగే భాస్కర్ సార్ అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓలు, ఇతర జిల్లా అధికారులు అందరం కలిసికట్టుగా పనిచేసి, ఉద్యోగులంతా కలిసికట్టుగా పనిచేసి జిల్లాని అన్ని రంగాల్లో ముందుంచడానికి మనమంతా శక్తివంచన లేకుండా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.